ఫ్రెండ్స్, ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అయితే కొట్టబోతుంది అనుకుంటున్నాను. మొత్తం అయ్యో బ్లాక్ అయింది మొత్తం చూడండి, మస్తు మెరుస్తుంది ఇటైతే పైన అయితే ఓ మెరుపులే మెరుపులు. ఇవాళనైతే ఎగ్దమ్ మస్తు అయితే కొడుతుంది కావచ్చు వర్షం అయితే. అదిగో చూడండి ఉరుములు మెరుపులు. ఈ ప్రకృతి విలయ తాండవం ఉన్నట్టుంది. తుఫాన్ ఎటు వస్తుందో తెలియదు, ఎట్లా అని వస్తుందో వార్తల్లో చూస్తే తెలుస్తుంది. ఎటు దిక్కు కొడుతుందో మరి ఆంధ్ర సైడ్ కొడుతుంది కావచ్చు బాగానే. చూడండి మెరుపులు ఎట్లా మెరుస్తున్నాయి. ఇటైతే బాగా మెరుస్తుంది, ఇటు ఏ ఊరున్నదో ఏమో మా తెలియనే తెలియదు. ఇక వర్షం అయితే మొదలవుతుంది, చినుకులు పడుతున్నాయి. ఇక కిందికైతే దిగుతా. ఇగో ఫుల్ ఉరుములు మెరుపులు, వర్షం స్టార్ట్ అవుతుంది. కిందికైతే దిగుతా అన్న. పద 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 బట్టి. ఇక మా ఆవిడ ఇక్కడ కూర్చుంది. అమ్మో వర్షం, చాలా వర్షం స్టార్ట్ అయింది. ఇక వాళ్ళందరూ అక్కడ కూర్చున్నారు మా వాళ్ళు. స్లాబ్ కిందికి అయితే వచ్చాను.
ఏంటిది లైవా?
లేదు, నార్మల్ వీడియో. మెరుపులు మెరుస్తున్నాయా చూపిద్దామని, వాతావరణం ఎలా ఉందని. ఇగో మా అల్లుడు చూడండి వస్తున్నాడు. Come on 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 come on. Very good. అటే పద, అటే పద, లోపలికి పద, వర్షం వస్తుంది ఇక్కడ.
మెల్లగరా.
హాయ్ చెప్పు వ్యూయర్స్కు బేబీ. హాయ్ ఫ్రెండ్స్.
అబ్బో హాయ్ చెప్తాను.
అగో మావాడు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు తెలుగు. ఇగో దోస్తులకు హాయ్ చెప్పు, చెప్పే హాయ్ చెప్పే ఎత్తేకో హాయ్ చెప్పు.
నాకంటే ముందు నేనే హాయ్ చెప్తాను.
ఇగో మో మో మమ్మీ ఒక చూడండి మెరుపులు చూడండి ఎలా మెరుస్తున్నాయో.
దా ఏదానా
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ అనే, హాయ్ అను.
నాన్నకు ఎవరో ఇచ్చారు.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం వాతావరణం చేంజ్, టోటల్లీ చేంజ్డ్ వాతావరణము. వర్షం అయితే ఇప్పుడే కొంచెం కొంచెం అయితే స్టార్ట్ అవుతుంది. ఓ ఐస్ క్రీమ్ బండోళ్ళు పోతాను, కుల్ఫీ కుల్ఫీ. వర్షం స్టార్ట్ అయినట్టు అయింది, మళ్ళీ పడతలేదు ఫ్రెండ్స్. ఆడబెట్టు సార్, మళ్ళీ పైకి వెళ్దాం. అయ్యో స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది, వర్షం స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడే అనుకున్నా మళ్ళీ స్టార్ట్ అయింది. Bye friends.
లాల చేసి వచ్చాడు లాల అత్తకి.
కూరగాయలు ఏం తేలేదా? ఉల్లిగడ్డలు అవి టమాటాలు అయితే పిరముంటే అవే తెచ్చినావా?
టమాటాలే. ఏం చేస్తారు టమాటాలు లేకపోతే ఏం చేస్తారు?
కాదు, కూరగాయలు లేవేమో.
ఫ్రెండ్స్ వర్షం వచ్చినట్టే వస్తుంది, ఆగిపోతుంది, వచ్చినట్టు వస్తుంది, ఆగిపోతుంది. నన్ను కిందికి దింపుతుంది ఓకే పైనుంచి. మంచిగా మబ్బుల సౌండ్స్ వినిపిద్దామని మీకు మెరుపులు ఉరుములు చూపిద్దామంటే సూర్యుడు ఇంకో సూర్యుడు ఉన్నాడు, ఇంకా పోలేదు. మబ్బులు అయితే ఎట్లున్నాయి చూడండి. ఇటు అయితే బాగా కొడుతుంది, ఉరుములే ఉరుములు. చూడండి ఇటైతే ఇటోసారి అటోసారి నన్ను క్యాప్చర్ చేయనిత్తలేవు అసలు. అదిగో చూసారా మెరుపు ఎట్లా వచ్చిందో. నేనైతే ఫ్లైట్ మోడ్ పెట్టానండి, సిగ్నల్ అయితే పెట్టకండి, మెరుపులు అటే వస్తాయి. అగో చూడండి ఎట్లా వస్తున్నాయి, మొత్తం ఫుల్ మెరుపులు వస్తున్నాయి ఇవాళ అయితే. ఓ my God, చూడండి అది అటు ఏ ప్రదేశం ఉందో మరి.
ఓ అన్నా, ఏంది నా కొడుకు? నిన్నే అంటాను.
మెరుపులు వస్తాను చూపెడతాను. ఇటు అద్దు, ఇటు అద్దు. ఇటు సూర్యుడు ఉన్నాడు, ఇటేమో ఫుల్ మెరుపులు వస్తున్నాయి. ఇక చూడండి, సూర్యుడు ఇంకా పోలేదు. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే 6 అవుతుంది కావచ్చు. మెరుపులు అయితే చూడండి ఎంత అవుతుందో. ఇక వచ్చేటప్పుడు అయితే 5 అయింది. ఇప్పుడు మరి గంట అవుతుందో వచ్చి తెలియదు. ఇక చూడండి చూడండి మెరుపులు, ఫుల్ మెరుపులు వస్తున్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఎటు వస్తుందో తెలియదు, మెరుపు చూపెడు. ఇటైతే వెళ్ళిపోతుంది అటు మబ్బు. ఓ సౌండ్స్ చూసారా, డీజే పెట్టినట్టు వస్తుంది. వామ్మో మిస్ అయింది మెరుపు. చిలక పోతుందండి. ఓ నా కెమెరాలో క్యాప్చర్ కావట్లేదు, చాలా దూరం ఉంది. అది అది చూడండి మెరుపులు. <laughs> ఓ my God, మస్తు ఉన్నాయి మెరుపులు. వాళ్ళ పండగ వేసుకుంటాను మెరుపులు తీసుకుంటా. ఇటు అయితే బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్, అవి చూడండి ఇక్కడ బాగా వస్తున్నాయి ఈ ఏరియాలో. అవి మెరుపులు కాదు, ఇంకా సౌండ్స్ వస్తే సౌండ్తోని ఘోరం అయితే ఢోల్ అంటే. అయ్యో చూసారా, ఇటే బాగా వస్తున్నాయి మెరుపులు. ఓ చూసారా, మిస్ అయింది, కొంచెం మిస్ అయింది మెరుపు. ఈ చెట్టు ఈ వ్యూ పాయింట్ అన్నట్టు ఇది మెరుపుల వ్యూ పాయింట్. అది చూసారా వచ్చింది ఒకటి. ఇంకెన్ని మెరుపులు వస్తాయి ఇవాళ. మీకు అట్లా చూపెడదామని వీడియో ఇస్తానా. సినిమాల్లో చూస్తాం కదా, అది యూట్యూబ్లో ఇంకా చాలా చూస్తాం మెరుపులు వీడియోస్. అటు ఫారెన్ కంట్రీస్ దిక్కు మెరుపులు చాలా సుడిగాళ్ళు వస్తాయి, మెరుపులు వస్తాయి. వాళ్ళు మస్తు తీస్తారు కదా సెల్లులల్లో. ఇప్పుడు నేను కూడా అదే పని చేస్తున్నా, మీకు చూపిద్దామని మంచిగా. అదిగో చూసారా.